హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఇన్ని రోజులు నేను అసలు వీడియోసే తీయలేదు కదా! తీయకపోవడానికి రీజన్ అంటే ఏం లేదు, పెద్ద ఇంట్రెస్ట్గా అనిపించలేదు. కొంచెం హెల్త్ అట్లా అనమాట. అన్ని రకరకాల కారణాలతో ఇప్పుడు కూడా ఇంట్రెస్ట్ లేదు నాకు వీడియో తీయడము. మా నాన్న మా అమ్మ టూ డేస్ నుంచి బాధపడతా ఉన్నారనమాట. వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా. అమ్మ నాన్న బాధపడుతుంటే నువ్వెందుకు వీడియో చేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. ఈ వీడియో కూడా మా అమ్మ తీసింది, చేయి అడ్డం పెట్టింది కదా, ఆమె కెమెరా పట్టుకోవడము అదంతా మర్చిపోయింది. ఈ మధ్య వీడియోస్ తీయక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది కాబట్టి నేనైతే మా సొంతం ఇంటి దగ్గరికి వెళ్ళలేదు ఇంకా. అక్కడికి వెళ్ళడం మా ఆయనకి ఇష్టం లేదనమాట. ఈ వీడియో ఎందుకు ఏంటి అన్నది మొత్తం చూడండి, అర్థమవుతుంది. కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇది మా ఓన్ హౌస్, అంటే అమ్మ వాళ్ళ ఓన్ హౌస్ అనమాట. దాదాపు ఒక పదహైదు పదహారు సంవత్సరాలు ఏమో అవుతుంది. మా నాన్న కష్టపడి ఇల్లు అయితే కట్టించుకున్నాడు. అసలు వాళ్ళకి ఎలా ఇల్లు కట్టించుకోవాలి ఏంటి అన్నది కూడా తెలియదు. కేవలం రీజన్ ఒకటే అనమాట. చిన్న చిన్న కొట్టాలైతే ఎండలకాలం వస్తే కాలిపోవడము, వాములు అట్లా అంటుకుంటాయి కదా, ఆ టైంలో ఇవి కూడా అంటుకోవడము, లేదా వర్షం పడినప్పుడు వర్షం నీళ్ళంతా ఇంట్లో కారడము, అదంతా అనమాట ఉండింది. వాళ్ళ కష్టాలన్నీ చూసి చూసి చిన్న ఇండ్లైనా మంచిగా కట్టుకోవాలన్న ఉద్దేశంతో రేకులు వేసుకుంటే ఎండలకాలం సెగ కాబట్టి రేకులు వేసుకోకుండా కొంచెం డబ్బులు సంపాదించుకొని ఇంత చిన్న మిద్దె అయితే కట్టుకున్నారనమాట. మేము మిద్దె అని అంటాం వీటిని. చిన్న బిల్డింగ్ అయితే కట్టుకున్నారు. నేను టెన్త్లో ఉన్నప్పుడు ఇల్లు అనమాట ఇది కట్టింది మా నాన్న. మాకు కొన్ని కారణాల వల్ల మేము మా సొంత ఇంటి నుంచి బయటకైతే నా మ్యారేజ్ అయినాక వచ్చేసినాము. కారణాలు అంటూ ఏం లేవండి, అవి కూడా చెప్పేస్తాను. మా రిలేటివ్స్ వెంట వెంటనే చనిపోవడం వల్ల మా అమ్మ డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందనమాట. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఇంకా డాక్టర్స్ కూడా ఏదో ఎక్కువ ఈమె స్ట్రెస్ ఫీల్ అవుతుంది, ఎక్కువ బాధపడుతుంది, అక్కడ నుంచి కొంచెం ప్లేస్ మార్చండి అన్నారు. నా దగ్గరికి తీసుకెళ్దామంటే చాలా దూరము, హైదరాబాద్ అవతల నేను ఉన్నాను కాబట్టి అప్పుడు సిద్దిపేటలో అమ్మ రావడానికి అవకాశం లేదు, జర్నీ చేయలేదు. అప్పటికే బ్యాక్ పెయిన్ ఉండిందనమాట. మా తమ్ముడు బాగా ఆలోచించి మేమైతే ఇల్లు మారదాం లేండి అని చెప్పేసి, మీకు ఆల్రెడీ నా పాత వీడియో చూసారు కదా, మేము చిన్న ఇంటికైతే చేరినామన్నమాట. అది పెద్ద బిల్డింగ్ ఏం కాదనమాట, పాత ఇల్లే. అంటే మేము అంత రెంట్ కట్టే కెపాసిటీ అప్పట్లో లేదు కాబట్టి ఆ ఇంట్లో చేరుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లుని చూస్తే వాళ్ళు ఖాళీ చేసి ఎన్ని రోజులైందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. పర్టికులర్గా ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. ఈ ఇల్లు చూడగానే వాళ్ళు ఖాళీ చేసి మీకు ఎన్ని రోజులు అవుతుంది అని అనిపించిందో కామెంట్ చేయండి. వాళ్ళు ఖాళీ చేసింది ఎన్ని రోజులు అయిందో నేను మళ్ళీ వీడియోలో చెప్తానమాట. నేను ఏ విషయం అబద్ధం చెప్పను, ఎందుకంటే నా వీడియో నా బంధువులు ప్రతి ఒక్కరు చూస్తారు, నా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా అందరూ చూస్తారు. నేను చెప్పిన ప్రతి మాట నిజమే ఉంటుందన్నమాట. రెంట్కి ఇచ్చిన పాపానికి ఇండ్లు దరిద్రం చేసినారండి. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రంగా ఎవరన్నా ఇల్లు రెంట్కి ఇస్తే ఇంత నీచంగా పెట్టుకుంటారా? అది ఫ్యామిలీ ఉన్న ఇల్లు అనమాట. ఇద్దరు పిల్లలు, భార్య భర్త ఉన్న ఇల్లు ఈ రకంగా ఎక్కడైనా ఉంటుందా చూడండి. అసలు ఎంత వరస్ట్ అంటే, ఎప్పుడు మేము ఇల్లు చూద్దామని వెళ్ళినా లాకేసి ఉంటారు వాళ్ళు. ఒకవేళ వెళ్తే వాళ్ళ వైఫ్ ఒక్కటే ఉంటుంది. మా అమ్మ పెద్దగా వెళ్దనమాట. మా డాడీకి భయము, ఎందుకు వచ్చిన బాధలే అని చెప్పేసి. తర్వాత ఏమైందంటే వాళ్ళ గురించి కొంచెం బ్యాడ్ టాక్ కూడా వస్తూ ఉండింది, గొడవలు పడతారు అందరితో.
ఎందుకులే అనేసి మా అమ్మ కూడా ఒక్కడి వెళ్ళొద్దులే, నేను నేను వస్తాను, నేను వచ్చినప్పుడే వెళ్దాం అనేది. వాళ్ళ హస్బెండ్ ఎప్పుడు బయటకు వెళ్ళాడని చెప్పడము, ఆమె లాక్ వేసుకోవడం అలా చేస్తూ ఉన్నారనమాట. మేము ఇంట్లోకి అయితే వెళ్ళలేదు. బయట నుంచి చూస్తే కొంచెం బాగానే అనిపించింది. అక్కడికి చెప్తానే ఉన్నారు, బాగా పెట్టుకోండి అమ్మా ఇల్లు, మా సొంత ఇల్లు ఇది, మేము ఎప్పుడైనా రావాల్సినదే ఈ ఇంటికి అని చెప్పేసి అనుకుంటా ఉన్నామన్నమాట. తర్వాత తర్వాత మా తమ్ముడు ఏమన్నాడంటే, ఇప్పుడు ఇండ్లు మోడల్స్ అందరూ బాగా కట్టుకుంటున్నారు కదమ్మా, మనం ఈ ఇంటికి ఎందుకు, మనం వేరేగా ఇది అమ్మేసి వేరే ఇల్లు తీసుకుందాం అని చెప్పేసి అంటా ఉంటే సర్లే అని చెప్పేసి అమ్ముదాం అనుకున్నాం. కానీ అమ్మలేదు. వన్ ఇయర్ అవుతుందన్నమాట. ఈ ఇల్లు అమ్మేద్దాం అనుకున్నాం. కానీ మా నాన్నకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు. ఎవరైనా తల్లిదండ్రికి తల్లిదండ్రులు సంపాదించి పెట్టిన ఆస్తి ఉండి దాన్ని డెవలప్ చేసుకుంటారు. బట్ మా నాన్నకి మా నా మా జేజి కానీ మా అబ్బ కానీ ఇచ్చిన ఆస్తి అంటూ ఏమీ లేదు. మా నాన్న మా అమ్మ పెళ్లి చేసుకున్న తర్వాత కష్టపడి వాళ్ళిద్దరు సంపాదించుకున్న దాంతో స్థలం కొని ఇల్లు కట్టుకున్నారు. నేను గర్వంగా చెప్పగలుగుతా, మా అందరి ఇళ్ళల్లో మా నాన్నే అనమాట ఇంత ఇల్లైనా కట్టుకోగలిగింది. కెపాసిటీకి మించి ఇల్లు కట్టుకున్నాడు. బట్ ఆ ఇల్లు కట్టడం ఆయనకు తెలియదు అనమాట. ఇలా మోడల్స్ చేయించుకోవాలి అని డబ్బు అయితే పెట్టినాడు విపరీతంగా. అదే చెప్తారు కదా మోసం చేసి. ఆ కడ్డీలు చూడండి ఎంతెంతలా కడ్డీలు ఇట్లా కొట్టినాడో, ఎంత బాధ అనిపించిందో వీడియో చూసినప్పుడు. మా ఇల్లు అంటే మాకు చాలా ఇష్టము. మేము గత్యంతరం లేక ఆ పరిస్థితులలో ఇంట్లోంచి బయటికి రావాల్సి వచ్చిందే తప్ప మేము ఆ ఇంట్లో నుంచి వచ్చేదే లేదనమాట. రావాలన్న ఆలోచన లేదు. కేవలం మా అమ్మ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని బయటికి రావాల్సి వచ్చింది. ఈరోజు ఆ ఇల్లు చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. నలుగురికి మా బావకు కూడా మా బావకు కూడా ఇంట్లో మా మ్యారేజ్ అయినాక ఫైవ్ ఇయర్స్ సిక్స్ అక్కడే ఉన్నామన్నమాట. సిక్స్ ఇయర్స్ వరకు కూడా ఆయన కూడా ఎంత బాధపడినాడు, ఎంత మంచి ఇల్లు ఏంది ఇట్లా చేస్తున్నారు, చూడండి డోర్ ఎట్లా చేస్తున్నారు. కనీసము ఇంట్లో ఏదన్నా డ్యామేజ్ అయితే మనం చెప్తామా లేదా చెప్పండి ఇంటి ఓనర్స్కి? మాకు పలానా ప్రాబ్లం వచ్చిందన్న మీ ఇంటికి మీరు చేయించండి, మీరు మీరు చేపిస్తారా, మేము చేయించుకోమంటారా అడుగుతామా లేదా? ఒక్క మాట కూడా చెప్పలేదండి వాళ్ళు. ఏం చేసినా ఏం జరిగినా కిటికీ అయితే వంటగదిలో మొత్తం పగలగొట్టేసినారు. ఆ విషయం మాకు ఇంటి పక్కన ఉన్న వాళ్ళు చెప్పారనమాట. ఇంటి వెనకాల మా బంధువులే ఉండేది. ఆ కిటికీ పగిలినట్టుంది చూసుకోండి, వాళ్ళు వాళ్ళు ఇట్లా చెప్పలేదు మీకు అనేసి అంటే మా నాన్న వెళ్ళి కిటికీ పగిలిందంట కదా మరి ఏమి అంటే, ఏం లేదన్నా మీకు ఎవరు చెప్పినారు, మీకు చెప్పేవన్నా అబద్ధాలు అంటే సరేలే మా నాన్న గొడవ ఎందుకని వచ్చాడనమాట. ఏం మాట్లాడలేదు. ఇప్పుడు ఇండ్లు ఖాళీ చేసే వరకు కూడా మాకు తాళం ఇవ్వలేదు అతను. మేము ఇల్లు ఖాళీ చేయి ఖాళీ చేయని అంటూనే ఉన్నాము త్రీ ఫోర్ మంత్స్ నుంచి. ఇండ్లు ఖాళీ చేసే రోజు వరకు కూడా మాకు ఇంటికి తాళం ఇవ్వనే లేదు. తాళం వేసుకుంటున్నాడు, మాట్లాడుతున్నాడు, తాళం తీస్తున్నాడు. మాకు డౌట్ వచ్చింది ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి, కానీ ఏమనలేదు. ఏమంటే గొడవ పెట్టుకుంటాడు, కేసు పెడతాడు అని చెప్పేసి అంటున్నారు అందరు. మనం ఎందుకులే ఇట్లా దాంట్లో ఇన్వాల్వ్ కావడం అని చెప్పేసి సైలెంట్గా ఉన్నామన్నమాట. రెండు నెలల రెంట్ ఎగ్గొట్టేసినాడు. నాలుగు వేలే పెద్ద రెంట్ ఏం కాదు ఇంటికి వాడు ఇచ్చినది మాకు. ఆ నాలుగు వేల రెంట్ రెండు నెలల నుంచి ఎగ్గొట్టేసినాడు. అయినా కూడా మేమేం బాధపడలేదు, పోతే పోయినల్లే అతను పోతేనే మేలు, అసలు చుట్టుపక్కల కూడా మంచి పేరు లేదు అతనికి అని చెప్పేసి. బెడ్రూమ్లో చూడండి అంతంతలా కడ్డీలు. మేము ఆల్రెడీ హ్యాంగర్స్ కొట్టించాము బట్టలు పెట్టుకోవడానికి, తగిలించుకోవడానికి అవి ఉన్నాయన్నమాట. అయినా కూడా అంతంతలా కడ్డీలు ఒక్కొక్క రూమ్కి వచ్చేసి నాలుగైదు కడ్డీలు. బాత్రూంలో కొడితే ఇవతల పక్క గోడలోకి దిగిందంట ఆ కడ్డీ వచ్చేసి. ఇంత జంపు కడ్డీ అయితే కొట్టాడనమాట. అసలు ఎంత బాధగా ఉంది. వాళ్ళ ఇల్లు ఖాళీ చేసిన రోజేనండి నేను ఈ వీడియో షూట్ చేసింది. మా అమ్మ తీసింది, మా అమ్మ వీడియో తీసుకొని వచ్చింది. వాళ్ళు అదే రోజు ఖాళీ చేశారు. ఈవినింగ్ అయితే మేమైతే వీడియో అయితే చేసినాము. చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు, బాధ భలే బాధ అనిపించింది. అసలు వీడియో కూడా పోస్ట్ చేద్దామా వద్దా అనుకున్నాం. కానీ నేను మళ్ళీ రెండు రోజుల తర్వాత నెమ్మదించుకొని బాధ తగ్గించుకొని వీడియో చేస్తున్నా. చూడండి గూళ్ళు ఎంత గలీజ్గా ఉన్నాయో. సంవత్సరం నుంచి కొంపలో ఎవ్వరు లేకపోతే ఎట్లుంటుందో అట్లా ఉంది. మాకు నిజంగా లిటరల్లీ ఏడ్చినామన్నమాట ఇల్లు చూసి. ఎంత బాధ కలిగింది ఆ ఇల్లు. వాళ్ళు ఒక్క రోజేనండి ఖాళీ చేసి కూడా, ఒక్క రోజు కూడా అవ్వలేదు. ఉదయం ఖాళీ చేసినాడు, త్రీ డేస్ నుంచి సామాన్లు మోస్తానే ఉన్నాడు. అంత చిన్న ఇంట్లో ఐదు ట్రాక్టర్లు బట్టేమైనా సామాను. అతనికి ట్రాక్టర్ ఉందంట. ట్రాక్టర్కి సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అవన్నీ కూడా తీసుకొచ్చి హాల్లో పెట్టినాడంట. అవి కనపడకుండా పట్ట అడ్డంగా కడితే మా అమ్మ వాళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ బియ్యము సంచులు అవి ఉంటాయి కదా, అందుకని పట్ట అడ్డం కట్టుకున్నారేమో హాల్లో అనుకున్నాం. ఎందుకంటే హాల్లో చూడండి మాకు గేట్ లేదనమాట. అట్లా మేము అనుకున్నాం. కానీ హాల్లో ఈ రకంగా ట్రాక్టర్ సామాన్ అంతా పెట్టేసి ఉంటాడని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎంత దరిద్రపు మొఖమోడు అంటే అంత దరిద్రపు మొఖమోడు. ఇండ్లు రెంట్కి ఇస్తున్నామంటే వాళ్ళు ఇష్టాచారం చేయమని కాదు, మేము కూడా ఒకరు రెంట్కి ఉన్న వాళ్ళమే. మనం వెళ్ళిన తర్వాత ఎంత జాగ్రత్తగా అప్పచెప్పాలి. ఎన్నో కళ్ళలతో ఇండ్లు కట్టుకుంటారండి ఎవరైనా. వాళ్ళ ఖర్చుబాటు రాకనో, లేకపోతే ఉద్యోగ రీత్యానో, లేకుంటే ఇంకొక సమస్యతోనో వాళ్ళు ఆ ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళాల్సిన పరిస్థితి కలిగినప్పుడు వాళ్ళు ఊరికే ఉండడం ఎందుకు? రెంటు మనం ఇంటికి పెట్టిన డబ్బు కనీసం కొంచెమైనా వస్తుంది కదా, మనం వేరే చోట రెంట్కున్నాం కదా, ఆ రెంట్ అన్నా కవర్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో ఇల్లు రెంట్కి ఇస్తే ఇట్లా ఇట్లా ఈ రకంగా చేస్తారండి ఎవరైనా? వాడి సొంత ఇల్లు అయితే ఇలా చేసేవాడేనా? చూడండి ఎంత బాధ కలిగిందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఏందక్క మీరు కాబట్టి ఊరుకున్నారు, ఏంది ఈ రకంగా చేస్తున్నాడు, అసలు ఇండ్లు ఇండ్లులాగా ఉందా, మీరున్నప్పుడు ఎంత బాగుండేది ఇండ్లు అనేవాళ్ళు. మా అమ్మకి అంత బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా రోజు ఇల్లంతా నీట్గా తుడుచుకునేది, అంతా బాగా పెట్టుకునేది. మేము చెప్పుల కాళ్ళతో నడిస్తే కూడా తిడుతుంది మా అమ్మ, తుడుచుకొని రాలేరా, నీట్గా ఉండనివ్వరా ఇండ్లు అని చెప్పేసి. మీకు చూస్తే అర్థమవుతుంది కదండి, ఒక్క రోజు కూడా కాలే వాడు ఇండ్లు ఖాళీ చేసి అంత దరిద్రంగా ఉంది. మీరు అనుకోవచ్చు వాడు అంటుందని చెప్పేసి, అంత కోపం వస్తుంది నాకు, అంత అంత కోపం వస్తుంది. వంటగదిలో కిటికీ పగిలిపోయింది. ఇప్పుడు దాని కిటికీ ఎవరు వేయించాలి చెప్పండి? ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వలేదు మాకు, ఒక్క రూపాయి కూడా. ఆ ట్యాంకీ పెట్టినందుకు దాంట్లోకి పట్టుకోమంటాడంట. ట్యాంకీ మేము చెప్పినాము పెట్టమని, అడుక్కున్నాడు, నేను పెట్టుకుంటానన్న ట్యాంకీ మాకు ఇబ్బంది ఉందంటే పెట్టుకోమని చెప్పినాము. ఇండ్లు చేరేటప్పుడే దాంట్లో వసతి ఏముంటుందని తెలిసే కదా చేరుతాం. నువ్వు ఇచ్చే నాలుగు వేలకు ట్యాంకీ సింకు అవన్నీ రావు కదా. పల్లెటూరులో వచ్చినాడు, వాళ్ళు అంతకుముందు టౌన్లో ఉండేవాళ్ళంట. పల్లెటూరు కావాలని వచ్చినారంటే మేము బాగా ఉంటారేమో అనుకున్నామన్నమాట. కానీ ఇంత నీచంగా ఉంటారు అనుకోలేదు. అది వచ్చి వాష్రూమ్ అనమాట, అది మొత్తం పగలగొట్టినాడు. అసలు ఏం అడ్డం వచ్చిందో ఏమో అతనికి, అన్నీ పగలగొట్టడము, అన్నీ హోల్స్ పెట్టడము, ఇండ్లు నీట్గా పెట్టుకోలేదు. చుట్టుపక్కల చెప్తా ఉన్నారు ఒక్క రోజు కూడా బండలు కడిగింది లేదా ఆ మనిషి అని చెప్తా ఉన్నారు అనమాట. వాళ్ళే అసహించుకుంటున్నారు ఇంటి పక్కల వాళ్ళే. అలాంటి మనుషులకు మనం ఇండ్లు అప్పచెప్పినామంటే మనం ఇంకా ఉండలేము. ఎంత ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఈ రోజు ఇలా చూస్తాం అనుకోలేదు. మేము ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. అంతా సెట్ అయింది, బాగుంది మా అమ్మకి. వెళ్ళిపోదాం అనుకుంటే ఆ ఇల్లుని చూసి కడుపులో బాధ కలుగుతుంది అందరికీ. ఇప్పుడు ఆ ఇల్లు బాగు చేయాలంటే మాకు మినిమం మళ్ళీ యాభై అరవై వేలు ఖర్చు అవుతుంది. అదంతా కూడా చేపించుకోవాలి నీట్గా అనుకుంటే. అవి చూడండి, పూల మొక్కలన్నీ విచిత్రంగా పెట్టుకున్నాడంట. అవన్నీ అక్కడ వేసి వెళ్ళిపోయినాడు ఘాటి దగ్గరనే. అవన్నీ మేము ఎత్తేసుకోవాలి, వాళ్ళ చెత్త చెదారం అంతా. అవసరం లేని వస్తువుల్ని పడేసుకోవచ్చు కదా, అలా పెట్టేసి వెళ్తే ఎవడండి శుభ్రం చేసేది అవన్నీ. మా అమ్మ నాన్నకి బ్యాక్ పెయిన్ ఉంది, వాళ్ళు చేయలేరు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. అయినా మేము చేసుకోవాల్సిందే, తప్పదు. నా బాధ ఏం లేదు, ఎవరికైనా సరే ఇల్లు రెంట్కు తీసుకున్న వాళ్ళైనా ఇచ్చే వాళ్ళైనా ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నామా అని చూసుకోవాలి. మనం ఎలా ఉంటున్నామా, మన ఇల్లు అయితే మనం ఎలా పెట్టుకుంటామా అని కూడా ఆలోచన చేసుకోవాలి ఎవరైనా కూడా. నీ ఇల్లైనా ఒకటే, నా ఇల్లైనా ఒకటే. ఎందుకంటే నువ్వు ఉన్నప్పుడు అది నీ ఇల్లే అవుతుంది. నువ్వు ఎంత అపురూపంగా చూసుకుంటావో అంత కలిసి వస్తుంది ఇల్లు ఎవరికైనా. ఇది నాది కాదు కదా, ఎవడో కదా కట్టించింది, నేను ఉంటున్నా కదా అనుకుంటే దేవుడు కూడా అట్లనే పెడతాడు. మేము పడుతున్న బాధ వాడు ఖచ్చితంగా తగులుతుంది అయితే అనుకుంటున్నా. ఈ వీడియో చూసి మీకు ఏమనుకుంటున్నారో ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, లాస్ట్ వరకు కన్నా వీడియో చూసి ఉంటే.